ఈ child labour and bonded labour prohibition కోసము జూన్ 1 నుండి 30 తారీఖు వరకు ఒక ఎంటైర్ మంత్ లాంగ్ ఒక డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో జిల్లా వ్యాప్తంగా మూడు టీంలు మూడు డిఫరెంట్ రీజన్స్కి కేటాయించడం జరిగింది. Eastern side of Prakasam, Ongole to Kondepi ఒక టీంలు, సెకండ్ కనిగిరి డివిజన్స్ అండ్ ఆ సంబంధపట్టిన ఏరియాస్కి ఇంకొక డివిజన్, ఇంకొక టీం, అండ్ మార్కాపూర్ ఏరియాకి మూడవది టీము పెట్టడం జరిగింది. ఈ మూడు టీంలో ముఖ్యంగా లేబర్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళు ఆధ్వర్యంలో వాళ్ళ కింద other departments like police department, then specially Disha team నుంచి, ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫిక్ స్క్వాడ్స్ నుంచి ఉంటున్న రిప్రజెంటేటివ్స్, ప్లస్ సాట్స్ అని ఒక ఎన్జిఓ వాళ్ళకున్న రిప్రజెంటేటివ్స్ కూడా ఈ మూడు టీంలు తిరుగుతారు. దీంట్లో ఐసిడిఎస్ ఎక్కడెక్కడ స్థానికంగా వెళ్తున్నప్పుడు ఈ ఐసిడిఎస్ సిబ్బందులందరూ కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేసి ఈ టీంకి ఇన్ఫార్మ్ చేయడము, అండ్ పోలీస్ తరపున నుండి ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేయడము, and local bodies especially panchayat and municipalities authorities నుండి కూడా ఈ ఎక్కడెక్కడ చైల్డ్ లేబర్, బాండెడ్ లేబర్ ఉంటున్న ఇన్ఫర్మేషన్ సేకరించి ఆ లొకేషన్స్కి స్క్వాడ్ వెళ్తారు. అక్కడ చైల్డ్ లేబర్ ఇన్సిడెంట్స్ ఏదైనా వాళ్ళు ముందుకు వస్తే ఇమీడియట్గా వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళని రెస్క్యూ చేయడం ఫస్ట్ బాధ్యత. వాళ్ళకి ఫుడ్ పెట్టించేసి వాళ్ళకి ఉంటున్న స్టడీ అంటే ఆ కేసెస్ ఎన్ని రోజుగా అక్కడ ఉన్నారు, వాళ్ళకి ఏమి జీతం ఇస్తున్నారు, what are the living conditions ఏముంటుంది, ఆ పర్టికులర్ ఎంప్లాయర్ చేసిన కార్యక్రమం వెదర్ it is హజార్డసా నాన్ హజార్డసా, ఇది అన్నీ కూడా డిస్టింగ్విష్ చేసేసి ఇది కేసెస్కి ఉంటున్న విట్నెస్తో పాటు క్లియర్గా అక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. దీంట్లో ఎవరెవరు బాండెడ్ లేబర్ are ఈ చైల్డ్ లేబర్ కింద ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతున్నారో ఇట్లాంటి I mean క్రైమ్స్లో వాళ్ళకి మేజర్ పనిష్మెంట్గా 1 ఇయర్ జైలు శిక్షణతో పాటు మినిమం 20,000 I mean penalty కూడా దీంట్లో వేయవచ్చు. లాస్ట్ ఇయర్ దాదాపుగా ఒక 56 child labour or bonded labour కిడ్స్ని rescue చేయడం జరిగింది. ఇది ఇట్లాగే 1 మంత్ ఎంటైర్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఈ మంత్లో కూడా చాలా ఫోకస్డ్ హాట్స్పాట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. Area of industries, for example ఈ ఆటోమొబైల్ వర్క్షాప్స్ కానీ, బ్రిక్లిన్ ఇటుక లొకేషన్స్ కానీ, or any kind of small manufacturing sweet shops, అలాంటి ప్రోడక్ట్స్ చేసిన లొకేషన్స్, చిన్న చిన్న షాప్స్లో, హోటల్స్, దాబాస్, the restaurants, దీంట్లో కూడా వాళ్ళు ఉన్నారా లేదా అని చెక్ చేయడం జరుగుతుంది. ఏరియా వారీగా ఎక్కడైనా హ్యాచరీస్ కానీ, అక్వాకల్చర్ కానీ, or any kind of other activities ఉంటే కూడా దానికి ఉంటున్న ఇంటెలిజెన్స్ తీసుకొని ఈ స్క్వాడ్ వెళ్ళి ఇంటర్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఇదన్నీ ఎంటైర్ మంత్ చేయడానికి ఒక మూడు డిఫరెంట్ వెహికల్స్ దీనికి ప్రత్యేకంగా కేటాయించున్నాము. దీని గురించిన ఖర్చులు కూడా లేబర్ డిపార్ట్మెంట్ నుంచి గవర్నమెంట్ శాంక్షన్స్ ఇస్తారు. దానికి ఫస్ట్ జిల్లా నుంచి దానికి ఖర్చు పెట్టేసి దానికి ఉన్న రీయింబర్స్మెంట్స్ కూడా సబ్సిక్వెంట్ గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రజలు అందరూ కూడా మీ తరపులో మీ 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 లొకాలిటీలో ఎక్కడైనా మీ గుర్తింపు చేసేసి 18 సంవత్సరాలు పూర్తి లేన ఏదైనా పిల్లలు ఎక్కడైనా ఒక పనిలో ఉండి ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా మీకు సహాయం చేయాలని అనుకుంటే ఖచ్చితంగా ఈ లేబర్ సెల్కి మీరు ఇమీడియట్గా కాల్ చేయగలుగుతారు. ఆర్ పోలీస్ 100కి కాల్ చేసేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా ఈ స్క్వాడ్ అక్కడ ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి రెస్క్యూ చేయడానికి వీలు ఉంటుంది. సో ఈ ద్వారా ప్రకాశం జిల్లా ప్రజలకి నా విజ్ఞప్తి ఏమంటే, ఖచ్చితంగా పిల్లలు చదివిన వయసులో వాళ్ళు చదివి స్కిల్ అన్నీ కూడా పెంచుకొని ఒక మంచి ఉద్యోగంకి వెళ్లకుండా చిన్న వయసులో వాళ్ళు విద్యలు పోగొట్టుకొని ఇట్లాంటి చిన్న చిన్న పనిలో ఉండి వాళ్ళు భవిష్యం పాడవకుండా కాపాడాల్సిన బాధ్యత మన అందరికీ ఉంటుంది. ఖచ్చితంగా మీ అందరూ కూడా ఈ డ్రైవ్లో పాల్గొంటే major number of child labour and bonded labour కిడ్స్ని మనం రెస్క్యూ చేయగలుగుతాము. ప్రకాశంని bonded labour and child labour free డిస్ట్రిక్ట్గా మనం ప్రకటన చేయడానికి మీ సహకారం కావాలని దీని ద్వారా కోరుతున్నాను.